రషానా ఉద్యోగ సంఘాల ఐక్యత, ఉద్యోగ సంఘాల ఐక్యత. పెండింగ్లను వెంటనే, పెండింగ్ డిఏలను వెంటనే, ఉద్యోగుల బకాయిలను వెంటనే, థర్టీ పర్సెంట్ ఐఆర్ను వెంటనే, థర్టీ పర్సెంట్ ఐఆర్ను వెంటనే, ఎన్కాష్మెంట్ను వెంటనే.
కదిరి తాలూకా శాఖ అంటే తడాకా చూపిస్తున్నాం. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కదిరి చరిత్రలోనే, కదిరి ఉద్యోగుల ఉపాధ్యాయ కార్మికుల చరిత్రలోనే ఈరోజు భారీ ర్యాలీ జరిగిందంటే అది మీ యొక్క ఉమ్మడి శక్తి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
ఒక నిమిషం, ఒక నిమిషం అన్న.
మేము రెండు వేల ఇరవై వరకు ఆర్టీసీ ఉద్యోగులము, గర్వంగా పనిచేసే వాళ్ళం. వేతన సవరణతో ఎవరిని మేము ఒప్పించుకునేదిలే, కరువు భత్యం ఇవ్వాలని ఎవరిని అడుక్కునేదిలే. మేము మాకు టంచనగా జనవరిలో కరువు భత్యం, ఏడు నెలల్లో కరువు భత్యం ఈ విధంగా పడతాండే మమ్మల్ని ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ప్రభుత్వంలో విలీనం చేశాడు. కదిరిలో మేము ఆ రోజున సంబరాలు చేసుకున్నాం, పాలు పోసినాం. ఆ రోజు కదిరిలో పాలే దొరకలే వేరే వాళ్ళకు, అన్నీ మాకే అయిపోయినాయి. ఇంత ఘనమైన సత్కారం చేస్తే ఆర్టీసీ ఉద్యోగుల పట్ల మీరు ఏం చేస్తున్నారు? వేతన సవరణ చేశారు, సంతోషం. అబ్బబ్బబ్బా భలే బ్రహ్మాండంగా పెరుగుతుందిలే, పేసీపులు చూసుకుంటే పది పదిహేను వేలు పెరుగుతుంది అని మేము ఎదురు చూసాం. తీరా చూస్తే వేణుగోపాల్ రెడ్డి గారు షేమ్ అనిపించుకోవాలి మనము. ఐదు డిఏలు ఇచ్చి వేతన సేవరిచిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉందంటే ఇది సిగ్గు కాదా? మరి డిఏలు పెండింగ్ పెట్టుకుంటా పోయి ఇప్పటికే మూడు డిఏలు ఉన్నాయి కదా పెండింగ్, మరి ఈ మూడుకి ఇంకో రెండు కలిపితే ఇంకో వేతన సవరణ చేస్తారా? డిఏలు పెండింగ్ పెట్టకూడదు, ఇది చాలా తప్పు. డిఏలు అంటే మా యొక్క ఇప్పుడు రమణ గారు చెప్పినట్లు మా అవసరాలకు ఆదుకునే విషయం అది. ఎప్పటికప్పుడు ఇచ్చేయాలా. మా సంసారాలు ఈరోజు మీరు పెంచుకుంటూ పోతున్నారు, సంతోషమే, ఇవ్వండి, బటన్లు నొక్కండి, ఎన్ని బటన్లు నొక్కండి, దానికి మేము వ్యతిరేకం కాదు. సంక్షేమ పథకాలు ప్రజలకు అందాలి. మరి దాంట్లో మేమెందుకు లేము ఉద్యోగులము? ఏం మాకు ఓట్లు లేవా? మేము డిసైడింగ్ అథారిటీ కాదా? ఒక్కటే హెచ్చరిస్తున్నాం సీఎం గారు, ఈరోజు తెలంగాణలో పరిస్థితి చూడండి, కేవలం పోస్టల్ బ్యాలెట్లతోనే ఆ ప్రభుత్వం ఏర్పడింది. పోస్టల్ బ్యాలెట్లు వేసిన ఘనత ప్రభుత్వ ఉద్యోగులది. ఒక్కటి మీ విధానం మార్చుకోండి, ఉద్యోగుల బాధలు వినండి, ఉద్యోగ సమస్యలు ఉంటే మీరు మీటింగ్కి రారా. ఏపీఎన్జిఓ మా బండి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో రెండు నెలల క్రితం భారీ మీటింగ్ విజయవాడలో జరిగితే లక్షలాది మంది ఉద్యోగులు హాజరైతే మీరు వచ్చారు.
ఏపీఎన్జిఓ కృషి చేసిన కృషి మేరకే ఆ రోజున ఒకటి ఏడు ఇరవై రెండు డిఏ ప్రకటించారు. ఇది మనం సగర్వంగా చెప్పుకోవాలి. మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగస్తులకు, లేడీ ఎంప్లాయీస్కు ఐదు రోజుల అదనపు క్యాజువల్ లీవ్ కూడా ప్రకటింపజేశారు. మేము ఆ రోజున ఎన్నో ఎదురు చూసాం. ఐఆర్ ఇస్తారు, కరువు భత్యం ఇస్తే మేము హ్యాపీగా తీసుకొని పోతాం, మళ్ళీ సెటిల్మెంట్ డబ్బు. ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నారు. మాకు ఈ సంస్థలో అరవై రెండు సంవత్సరాలు చేసిన తర్వాత ఈ నెల నుంచే రిటైర్మెంట్లు మొదలవుతున్నాయి. ఏమాత్రం వాళ్లకు పెన్షన్ పెరగలే, ఏమాత్రం సెటిల్మెంట్ ఇవ్వలే. మీకు అదృష్టమేమో కానీ మాకు రిటైర్మెంట్ అయితే పెన్షన్ లేదు. రిటైర్డ్ అయితే మాకు వచ్చే ఇప్పుడు డెబ్బై వేలు జీతం తీసుకుంటే అప్పుడు నాలుగు వేలు జీతమే. నాలుగు వేలతో ఉద్యోగులు బతుకుతారా? మందులు మాకులు కొంటారా? మరి ఈ విధంగా మేము ఏమి ఏమి ఎదురు చూసాం ప్రభుత్వంలో విలీనమైన తర్వాత? మాకు ఓపీసీ ఇస్తారులే, లేకపోతే ప్రభుత్వం ప్రకటించ చేస్తారులే అని చెప్తే మాకు అది కూడా ప్రకటింపజేయాల. మళ్ళీ దీనికి మేము ఏ ఏం చేయాలా? పోరాటాలేకి రావాలే, తప్పదు. ఇంకా పోరాటాలకు వస్తాం. ఏపీజీఓకు పూర్తిగా అన్నుదండగా ఉంటాం, రైట్ హ్యాండ్గా ఉంటాం. వీళ్ళు ఏ సమస్య పిలిపించినా మేము సిద్ధంగా ఇదే బలంతో వస్తాం, ఇంకా రెట్టింపు బలంతో వస్తాం. ఇంకొక విషయం, ఇక్కడ మున్సిపాలిటీ ఉద్యోగులు కూడా మన సమ్మె చేశారు. మరి సమస్యలు పరిష్కరించలేని సీఎం మరి ఎందుకు? ఉద్యోగుల సమస్యలు, ఉద్యోగులు అంటేనే ప్రభుత్వము, మేము సర్వీస్ చేస్తున్నాం. వాళ్ళ యొక్క కాంట్రాక్ట్ రెగ్యులర్ చేయలే, ఎన్నో ఏళ్ళు కాంట్రాక్ట్ కన్నా మగ్గిపోవాల్సిందేనా? సర్వీస్లో చనిపోతే ఉద్యోగాలు ఇవ్వకుండా పోతున్నారు. మరి ప్రత్యామ్నాయం ఉద్యోగం, కుటుంబ పాలన ఎక్కడ? కాబట్టి దయచేసి ఈ యొక్క వచ్చిన ఉద్యోగులందరూ ప్రతి ఒక్కరు కూడా ఇదే పిలుపు మేరకు స్పందించాలని చెప్పి తెలియజేసుకుంటూ జై ఏపీఎస్ జేఏసీ, జై ఏపీఎస్ జేఏసీ. మా సమస్యలు పరిష్కరించేంత వరకు.
సోదరులందరికీ, తోటి సహా ఉద్యోగులందరికీ ఒక విన్నపం. కదిరి మున్సిపాలిటీ నందు ఉన్న వర్కర్లు వారికి రావాల్సిన బకాయిలు సరిగా అందక కాంట్రాక్ట్ లేబర్లకు, ఆ నుండి పర్మనెంట్ వర్కర్లకు ఎన్నో రోజుల నుండి పిఆర్సీ ఇవ్వవలసి కానీ మనము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కానీ పిఆర్సీ లేకున్నా కానీ ఐఆర్ అయినా మాకు తర్సి థర్టీ పర్సెంట్ ఇవ్వాలని ఎన్నోసార్లు ఎన్నో మెమోరాండాలు, ఎన్నో విన్నపాలు, ఎన్నో లేఖలు రాసి ప్రభుత్వానికి అందజేసినాం. కానీ కదిరి మున్సిపాలిటీలో ఈ పొద్దు ఒక పని వానికి ఒక పనిముట్టు లేక, సొంతంగా కొంటూ ట్రాక్టర్లు లేక బాడిగ బండ్లు పెడుతూ కాంట్రాక్ట్ లేబర్లను చాలని వారిని చాలి చాలని ఆ యొక్క జీతాలతో ఆ ఉన్న వారినే ఎవరు రిటైర్డ్ అయితే వారి స్థానం ఫిలప్ చేయకుండా, దాంట్లో ఒక కాంట్రాక్ట్ లేబర్ను తీసుకోకుండా ఈ విధంగా ప్రభుత్వము తన మొండి వైఖరిని మున్సిపాలిటీలపై ఎంతో మా భిన్నంగా ఉన్నది. కావున దయచేసి ఇప్పటికైనా మన గవర్నమెంట్ వారు కదిరి కది ఒక కదిరే కాదు.
రాష్ట్రంలో అన్ని తాలూకాల్లో ఈ ర్యాలీకి వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వము ఉద్యోగుల పట్ల నిరంకుశ వైఖరి వ్యవహరిస్తుంది. ముఖ్యంగా రావాల్సిన డిఏలు అయితేనేమి, కాంట్రాక్టుల్లో ఉన్నటువంటి వారిని రెగ్యులర్ చేయడం విషయంలో అయితేనేమి, అదేవిధంగా సెంట్రల్ విషయంలో అయితేనేమి, జీపీఎఫ్ లోన్ విషయంలో తాము తాము కూడబెట్టుకున్నటువంటి డబ్బులు కూడా ప్రభుత్వము ఈరోజు నెల తరబడి ఇవ్వకుండా ఉద్యోగులు అయితే పిల్లల పెళ్ళిళ్ళ కోసము, చదువుల కోసం దాపెట్టుకున్న సొమ్ము కూడా ఈరోజు ఇవ్వకుండా నిరంకుశ వైఖరి అనేది వ్యవహరిస్తుంది. అదే సిపిఎస్ రద్దు వన్ వీక్లో చేస్తామని ప్రభుత్వము ఐదు సంవత్సరాలు కలిసిన దాన్ని కూడా చేయలేదు. దాదాపు పదహారు డిమాండ్లతో వచ్చినటువంటి సమస్యలు అనేటివి ప్రభుత్వానికి విన్నవించిన నిమ్మకు నీరు వ్యవహరిస్తుంది. అయితే ఇంకా ఇరవై రోజుల లోపల ఎన్నికలు కూడా వస్తుంది కాబట్టి అందులోపల ఈ సమస్యలు పరిష్కరించాలని దశల వారీగా జేఏసీ ఈ పిలుపునివ్వడం అనేది జరిగింది. ఈ సమస్యలు అనేది పరిష్కరించకపోతే తప్పనిసరిగా మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి మా నిరంకుశ వైఖరి ఇంకా ఎక్కువ చూపించాల్సి ఉంటుంది. పెన్ డౌన్ కార్యక్రమాన్ని కూడా జేఏసీ పిలుపు మేరకు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడైనా స్పందించి న్యాయపరమైనటువంటి డిమాండ్లు ప్రభుత్వము ఇది ఎంప్లాయీస్ పరిష్కరించాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసినటువంటి ఒక వ్యక్తి పెన్షన్ లేదు, ఐదు సంవత్సరాలు పనిచేసిన వ్యక్తికి పెన్షన్ ఉంది. అదేవిధంగా ముప్పై అరవై ఏళ్ళు ఉన్నటువంటి వ్యక్తికి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంది. ముప్పై సంవత్సరాలు పనిచేసిన వ్యక్తికి మూడు వేల రూపాయలు కూడా పెన్షన్ లేకుండా ఈ ప్రభుత్వం ఎంతవరకు సమస్య. కాబట్టి దయచేసి వీటన్నింటినీ ఇమ్మీడియట్గా పరిష్కరించకపోతే దశల వారీ ఇంకా ఉధృత సమస్య ఈ యొక్క సమ్మెను ఉధృతం చేస్తానని మేము తెలియజేస్తున్నాం. Thank you.